నమస్కారం అండి. నా పేరు అబ్బోజు సుధాకర్. మాది వరంగల్ జిల్లా రాయపర్తి మండలం పెరికేవేడు గ్రామం. అయితే మేము 2021లో చెక్కగానుగల యూనిట్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యూనిట్ను స్టార్ట్ చేయడానికి గల ప్రధాన కారణం గ్రామీణ ప్రజల ఆరోగ్యాలను కాపాడాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ చెక్కగానుగల యూనిట్ను స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో సిటీలో ప్రతి చోట కూడా చాలామంది చెక్కగానుగ నూనెకు ప్రియారిటీ ఇస్తారు. మరి ఆ నూనెను కూడా గ్రామీణ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే ప్రధాన ఉద్దేశంతో మరి ఇక్కడ మా గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ నూనెను కూడా మరి నేను 2021 డిసెంబర్లో ఈ చెక్కగానుగల యూనిట్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ మరి 2024 డిసెంబర్ వచ్చిందంటే ఇది 3వ సంవత్సరాలు పూర్తి చేసుకొని 4వ సంవత్సరం మేము నడవడం జరుగుతుంది. మరి ఈ 3 సంవత్సరాలు నేను విజయవంతంగా నడపడానికి గల ప్రధాన కారణం ఈ గ్రామీణ ప్రజలు అందరూ కూడా నన్ను ఆదరించడం జరిగింది. మా రాయపర్తి మండలంతో పాటు మరి ఈ పక్కన పర్వతగిరి మండలం, మరి తొర్రూరు కావచ్చు, పక్కన వర్ధన్నపేట కావచ్చు, రాయపర్తి కావచ్చు, నెక్కొండ, నెల్లికుదురు మండలాల ప్రజలు కూడా చాలామంది మాకు ఈ నూనె వాడడం మరి మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు. ప్రతి మండలంలో కూడా ఈ నూనెతోని కావాలని కూడా మమ్మల్ని చాలా అడుగుతున్నారు. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా మేము ఈ నూనె గురించి చాలా ప్రచారం చేయడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్ కూడా దీనికి మేము ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్లో కూడా మేము ప్రతి విషయాన్ని మేము ప్రజలకు తెలిసే విధంగా అవగాహన కల్పించడం జరుగుతుంది ఈ చెక్కగానుగ నూనెపై. అయితే ఈ చెక్కగానుగల నూనె దీని యొక్క చరిత్ర చెప్పాలని మనం అనుకుంటే పూర్వపు రోజుల్లో దీన్ని ఒక ఎద్దును కట్టి చుట్టూ తిప్పేదన్నమాట. దాన్ని ఎద్దు గానుగగా పిలవడం జరిగింది. మరి ఆ ఎద్దు గానుగలు అన్నీ కూడా అంతరించిపోవడం జరిగింది ఇప్పుడు. మరి ఈ రోజులలో అదే దాన్నే మరి మిషనరీ కరెంటుతో నడిచే విధంగా ఆ మిషనరీస్ కూడా వివిధ కంపెనీలు తయారు చేయడం జరుగుతుంది. మేము మా మిషన్ని కోయంబత్తూరు నుంచి తెప్పించుకోవడం జరిగింది. ఇది శశి మిషన్ వర్క్స్ అని చెప్పి వాళ్ళు చాలా మంచి మిషన్ మాకు అందించడం జరిగింది. దీంట్లో మనకు ఈ మిషన్లో కూడా కర్ర ఉంటుంది. ఈ కర్ర కూడా వాగై కర్ర, ఇది ఆయుర్వేదిక లక్షణాలు ఉన్నటువంటి కర్ర. ఈ వాగై కర్రను కూడా తమిళనాడు ఈ చెక్క గానుగలలో ముఖ్యంగా ఈ వాగై కర్రనే ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ కర్ర లోపల ఆయుర్వేదిక లక్షణాలు కూడా ఉంటాయి. ఆ కర్రతో పట్టినప్పుడు నూనె కూడా మంచి ఆరోగ్యకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ కర్రను ఇందులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ ఇంకా ఈ నూనె గురించి మనం చెప్పాలనుకుంటే ఈ గానుగ లోపల మనము పల్లీలు పట్టవచ్చు, అదేవిధంగా కొబ్బరి పట్టవచ్చు, అదేవిధంగా మనం పొద్దుతిరుగుడు గింజలు కూడా పట్టవచ్చు, మళ్ళీ అదేవిధంగా కుసుమలు కూడా పట్టవచ్చు. ఇందులో కుసుమ పప్పు పట్టగలుగుతాం ఇందులో. అదేవిధంగా మరి మేము ఇంకొకటి నువ్వులు కూడా, నువ్వుల నూనె కూడా పట్టడం జరుగుతుంది. ఇట్లా ప్రతి నూనెను మనం ఇందులో పట్టుకునేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఇది దీంట్లో ఏదైనా సరే గింజల రూపంలో మాత్రమే పట్టడానికి వీలవుతుంది. మనం పొట్టుతో ఉన్నప్పుడు మాత్రం ఈ గానుగ లోపల మనము పట్టే అవకాశం ఉండదు. దానికోసం అని చెప్పి మేము పల్లీల పొట్టు తీయడానికి అని కూడా ఒక సపరేట్గా ఒక మిషన్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము అందులో పల్లీలు పట్టి పల్లీలు గింజలు బయటకు వచ్చిన తర్వాత ఆ గింజలు తీసుకొచ్చి గానుగలో పోయడం జరుగుతుంది. అట్లా ఎక్కువగా మనకు చాలా నీట్గా చేయాలి ఈ వర్క్ అనేది కూడా. అదేవిధంగా కొబ్బరి కూడా పట్టవచ్చు ఇందులో. ఇంకా మరి ఏ గింజలు పట్టినప్పుడు ఎంత నూనె వస్తుంది అనే విషయానికి వస్తే మనము పల్లి గింజలు పట్టినప్పుడు మనకు 1 కేజీ నూనె కావాలనంటే 2.5 నుంచి 3 కేజీల పల్లీలు లేనిదే మనకి 1 కేజీ నూనె బయటికి రావడం జరగదు. మనం దీన్ని బట్టే చెప్పొచ్చు. మరి ఇవాళ మార్కెట్లో పల్లి నూనె ప్యాకెట్లు కానీ అన్నీ అమ్ముతున్నారు, 160, 170 రూపాయలని అమ్ముతున్నారు. మరి గింజలే రావట్లేదు మనకు, మరి నూనె ఎట్లా ఇవ్వగలుగుతారు అనేది ఒకసారి వినియోగదారులు ఆలోచించాలి. అదేవిధంగా మనకు పొద్దుతిరుగుడు గింజలు కూడా పట్టినప్పుడు కనీసం 3 కేజీల పొద్దుతిరుగుడు గింజలు లేనిది మనకు 1 కేజీ మనకు పొద్దుతిరుగుడు నూనె, సన్ఫ్లవర్ నూనె మనకు బయటికి రాదు. మరి అలాంటిది ఇలా 140 రూపాయలు, 150 రూపాయలు వివిధ కంపెనీలు మరి సన్ఫ్లవర్ నూనె అని చెప్పి మనం మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. దాని వినియోగదారులు కూడా వాడుకోవడం జరుగుతుంది. మరి ఒకసారి ఆలోచించండి, మరి ఇవాళ సన్ఫ్లవర్ గింజలు 1 కేజీ గింజలు కావాలంటే కనీసం 200 రూపాయలు ఉన్నది. మరి 200 రూపాయలు గింజలకే ఉన్నప్పుడు అంటే మనం ఒక కనీసం 3 కేజీల గింజలు కావాలంటున్నాం, 2.5 అన్న కావాలంటున్నాం. 2.5 అంటే కనీసం సో 200 అంటే 2 2 400ను ఇది ఒక 2 500 రూపాయలు గింజలు లేనిదే మనకు 1 కేజీ నూనె బయటికి రావట్లేదు. మరి అలాంటిది 150 రూపాయలకు మరి ఈ కంపెనీలు ఏ విధంగా మనకు అందించగలుగుతున్నాయి అనేది వినియోగదారులు చాలా ఈ విషయాన్ని చాలా ఆలోచించాల్సిన విషయం. మరి మనకు దీన్ని ఇక్కడే మనకు తెలుస్తుంది, ఈ నూనెలు అన్నీ కూడా కల్తీ నూనెలు అన్నీ మనకు అర్థమైపోతుంది మనకు. కాబట్టి ఈ నూనెలు ఎంత కల్తీ నూనెలో మీరు అర్థం చేసుకొని ఇప్పటి నుంచైనా గానుగ నూనె వాడి మీ ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈ రోజుల్లో కూడా మనకు ఆరోగ్యానికి ఎవరైనా చాలా ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా మనకు ఆరోగ్యం విషయంలో ప్రముఖ పాత్ర వహించేది నూనెలు. ఈ నూనెలు అనేటివి చాలా ముఖ్యం అన్నమాట. సపోజ్ మనం ఒక బండిలో మనం ప్రతి 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, ప్రతి నెలకో 2 నెలలకో సర్వీసింగ్ చేసినప్పుడు ఆయిల్ మారుస్తూ ఉంటాం ఎప్పటికీ. ఎందుకోసం అని అంటే మనకు ఆ ఫిస్టిన్ కానీ ఇవన్నీ సాఫ్గా ఉండాలి. అట్లా సేమ్ మన అవయవాలు కూడా లోపల అదేవిధంగా ఈ ఆయిల్ పోయి పయనం చేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క నాళాలో కూడా పోతుంది, ప్రతి ఒక్క మన గుండె ధమనులు కావచ్చు, ప్రతి ఒక్క నాళాలు అనేటివి ఉంటాయి. ఆ నాళాల లోపలికి పోయి కూడా ఈ ఆయిల్ మనకు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి అందుకే వేరే వస్తువు ఏది కూడా ఇట్లా మనకు నాళాల్లోకి పోవడం అదేం ఉండదు, కానీ ఆయిల్ మాత్రం ప్రతి అవయవంలోకి పోయి శుద్ధి చేయడం జరుగుతుంది. అందుకే మనం ఈ oils అనే వాటికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ oils చాలా మంచి oils వాడాలి ఖచ్చితంగా. అది చెక్క కనుక నూనెలు వాడినప్పుడే మన ఆరోగ్యాలు బాగుంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ఆలోచించుకోండి. ఇంకా చాలామందికి అవేర్నెస్ రావాల్సి ఉన్నది. దీని మీద అవగాహన లేక మేము మ్యాక్సిమం అవగాహన కల్పించినప్పుడు సార్ అట్లనా సార్ అని చెప్పి చాలామంది కూడా మనం 10 మందికి చెప్తే కనీసం ఒక 5-6 అయినా వాడుతున్నారు ఈ నూనెను. అట్లా మనం ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి పోయి చెప్పలేకపోతున్నాం. ఈ గ్రామీణ ప్రజలను కొంచెం ఇంకా అవగాహన కల్పించలేకపోతున్నాం. దీన్ని ప్రభుత్వ తోడ్పాటు కూడా ఉండాలి. ఇంకా దీన్ని అడ్వర్టైజ్మెంట్ రూపంలో ఇవ్వాలి. ప్రభుత్వం కూడా దీన్ని ప్రజలకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడు మామూలు సామాన్య ప్రజలు, రైతులు కూడా ఈ నూనెను వాడగలిగేటువంటి అవకాశం ఉంటుంది. కనీసం వీళ్ళు కానీ ఈ గింజలు పండించైనా వాడుకోవాలి. ప్రతి రైతు తన పొలం లోపల ఖచ్చితంగా పల్లికాయ నువ్వులు పండించుకోండి. ఇవన్నీ మన సాంప్రదాయం పంటలు, ఇవన్నీ మన సాంప్రదాయ నూనెలు. ఈ సాంప్రదాయ నూనెలు అంటే మనకు పల్లి నూనె, నువ్వుల నూనె, వేరే ఏ నూనె లేదు వెనకట. ఇవాళ ఏంటిది ఈ రైస్ బ్రాన్ ఆయిల్ అని చెప్పి, ఇంకోటి మన ఆలివ్ ఆయిల్ అని, ఇవన్నీ ఎక్కడి విదేశాల oils తీసుకొచ్చి మనకు రుద్దుతారు. ఇవన్నీ మన oils కాదు. వాస్తవానికి వెనకట మనం తిన్నది పల్లి నూనె, మనం పండించుకున్నటువంటిది పల్లికాయ, మనం పండించుకున్నటువంటి నువ్వులు. ఈ కనీసం రైతులు మీరు కనీసం మంచి అవకాశం ఇది. ప్రతి రైతు తన యొక్క భూమి లోపల ఎంతో కొంత మీరు తినడానికి కోసం అన్నా కొంత పల్లీలు పండించుకోండి, నువ్వులు పండించుకోండి, ఈ రెండు నూనెలు వాడండి. మనకు మన చేతులు ఉన్నటువంటి పని ఇది. ఖచ్చితంగా ఇది ఖర్చు అయ్యే పని కూడా కాదు. రైతు మన గ్రామీణ ప్రాంతంలో మీ అందరికీ అందుబాటులో ఉన్నది. మీరు పండించుకొని తీసుకురండి, నేను ప్రాసెస్ చేసి ఇచ్చేటువంటి బాధ్యత అతి తక్కువ ఖర్చుకు మీకు గ్రామీణ ప్రజలకు అందిస్తా అని చెప్పి నేను మాటిస్తాను. కాబట్టి ఈ రోజు నుంచి అయినా, ఈ కాలం ఇప్పటి నుంచి అయినా ప్రతి
ఈ మిషన్కు ఎంత ఖర్చు అయింది, రోజు ఎంత సంపాదించే అవకాశం ఉన్నది?
ఈ మిషన్కి మనకు మొత్తము 2.5 లక్షలైంది. ఇది మా మొత్తం టోటల్ యూనిట్కు 5 లక్షల వరకు ఖర్చు చేసినామండి. మనకు ఒక ఇది 20 కేజీల కెపాసిటీ గానుగా ఇందులో మనకు దీని ఖర్చు మనకు 2.5 లక్షలు అవుతుందండి. ఇప్పుడు మనం సరే మొదటి సంవత్సరం నాకు అంత పెద్దగా రిటర్న్స్ రాలేదు, పోతాంటే ఎవ్రీ ఇయర్ మనకు రిటర్న్స్ అనేటివి పెరుగుతున్నాయి. మనకు దాదాపుగా ఇప్పుడు నేను నెలకు ఒక 200 నుంచి 250 లీటర్ల నూనె అమ్మడం జరుగుతుంది. మనకు దాదాపుగా అంటే దాదాపు నేను ఒక 20 నుంచి 25 వేలు అన్ని ఖర్చులు పోను ఈ గానుగ ద్వారా నేను సంపాదించుకోవడం. అదే ప్రధానంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ గానుగను ఏర్పాటు చేసుకున్నది కూడా మా మహిళా సంఘాల వాళ్ళు చాలా ప్రోత్సహించారు. దానికి నాకు చాలా ప్రోత్సాహం కల్పించారు. ముఖ్యంగా భవానీ వేయడం అని చెప్పి మనకు సెర్పులో పనిచేస్తుంది మేడం, డిపిఎం గారు. ఆ మేడం గారి యొక్క ప్రోత్సాహం కూడా చాలా ఉన్నది. మహిళా సంఘాల వాళ్ళు కూడా చాలా ప్రోత్సహిస్తారు.
మీరు ఇది ఏర్పాటు చేసుకున్న 3 ఏళ్లలో ఎంత సంపాదించే అవకాశం ఉంది, సంపాదించారు?
అంటే ప్రతి నెల నేను 20,000 వేసుకున్నా కానీ సంవత్సరానికి ఒక 2,40,000 సంపాదించడం జరిగింది. అంటే ఈ 3 సంవత్సరాల పేరు మీద ఒక కనీసం ఒక 7-8 లక్షలు సంపాదించిన అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
ఇది వాడే జనానికి మీరు ఇచ్చే సలహా, మామూలుగా బయట నూనెలు వాడేవాళ్ళు?
బయటి నూనెలు వాడేవాళ్ళు ఒక్కసారి మనకు ఆలోచించండి. ప్రధానంగా ఇప్పుడు మనకు కరోనా అని చెప్పి మహమ్మారులు, ఎటువంటి మహమ్మారి వచ్చేది చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు లేటెస్ట్గా కూడా మరి ఒక వ్యాధి వచ్చిందని అంటున్నారు. అది కూడా ఇలాంటి వ్యాధుల బారి నుంచి తప్పించుకోవాలంటే మనం ఇంకా చాలా ఉన్నాయి. బీపీ పేషెంట్స్ కావచ్చు, షుగర్ పేషెంట్స్ కావచ్చు, ఇలా థైరాయిడ్ పేషెంట్స్, ఇట్లాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీటి నుంచి బారి నుంచి తప్పించుకోవాలంటే ఖచ్చితంగా మనం chekka ganuga నూనెలు వాడాల్సిందే, cold pressed oil వాడాల్సిందే. దీని యొక్క ప్రాముఖ్యంగా చెప్పుకోవాలంటే మరి వాళ్ళు ప్యాకెట్ oils కానీ మిగతా oils కానీ అవి పట్టే సమయం లోపల మనకు చాలా హీట్ అనేది వస్తుంది. ఆయిల్ ఆ హీట్ అయినప్పుడు అందులో ఉన్న పోషకాలు అన్నీ కూడా నష్టపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటాం దీన్ని. ఇది మనం ఈ నూనె పట్టేటప్పుడు బయటకు వస్తుంటే మనకు ఎటువంటి వేడి అనేది ఉండదు, చాలా చల్లగా ఉంటుంది ఈ నూనె. చల్లగా ఉంటుంది, అదొకటి ఉంది. మనకి ఈ నూనె కూడా చాలా చిక్కదనంతో కూడుకుని ఉంటుంది. మనం ప్యాకెట్ నూనెలు చూస్తే మాత్రం చాలా పతలాగా ఉంటాయి. మరి మనం మీరు ఒరిజినల్ నూనె చూస్తే చాలా చిక్కగా ఉంటుంది. ఆ చిక్కదనంతో ఆ పోషకాలు ఉన్నాయి కాబట్టి ఆ నూనె అంత చిక్కగా ఉన్నది.
ఒక లీటర్ నూనెకి ఎంత సామాన్యులు కొనే పరిస్థితి ఉన్నదా?
ప్రస్తుతం మేము ఒక లీటర్ నూనె 300 రూపాయలకు విక్రయించడం జరుగుతుంది. ఈ మరి అందరు కూడా ఇది ఎక్కువ రేట్ అని చెప్పి ఒక అపోహ ఉంది వినియోగదారుల లోపల. ఇది వాస్తవానికి అది అపోహ మాత్రమే. మీరు అది కనీసం ఒక 2-3 ప్యాకెట్లు వాడే బదులు ఇది ఒక లీటర్ వాడితే సరిపోతుంది. ఎందుకంటే కొంచెం పోసినా కానీ మనకు ఇది చాలా బాగుంటుంది. మనకు అది చిక్కదనంతో ఎక్కువ అవుతుంది అనమాట మనం పోసినప్పుడు. దానివల్ల మనం రేటు విషయంలో కూడా పెద్ద తేడా లేదని చెప్పొచ్చు. కానీ ఈ విషయం తెలియక అందరూ ఆ ప్యాకెట్ నూనె వాడతారు. ఇప్పటికైనా ఆ విషయాన్ని తెలుసుకొని మనం ఇది చాలా చిక్కదనంతో ఉంటుంది. ఇది కొంచెం పోసినా కూరలలో మనకు చాలా రుచికరంగా ఉంటుంది. కొంచెం పోసినా సరిపోతుంది. అది సపోజ్ ఒక 4-5 స్పూన్లు పోతే ఏదో ఒక 2-3 స్పూన్లు పోసినా మనకు సరిపోతుందని. కాబట్టి మీరు రేటు విషయంలో కూడా ఆలోచించాల్సిన పని లేదు. దాంతోనే మనకు ఈక్వల్గానే వస్తుంది. కానీ అది తెలియక మీరు ఆ నూనె వాడుతున్నారు. ఇప్పటికైనా తెలుసుకొని మరి గానుగ నూనెలు వాడితే మీ ఆరోగ్యాలు బాగుంటాయి. దాంతోపాటు రైతులు కూడా పల్లికాయ పండిస్తే మీకు అట్లా ఆదాయం కూడా చేకూరుతుందని మన యొక్క ఉద్దేశం.